ఇవాళ మొత్తం కోర్టు నాశనమే కదా.
అదే కదా!
ఇవాళ ఆ కోర్టులు మొత్తం ఆపేశారు, ఎవరిని రానీలే, లాయర్లను రానీలేదు, మిగతా కోర్టులు కక్షిదారులను రానీలేదు.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల ఏమైపోయింది, ఇవాళ ఓ రోజు కోర్టు యాక్టివిటీ, అందులో ఉన్న ఇతర కోర్టుల యాక్టివిటీ కూడా ఆగిపోయింది.
హ్మ్.
ఏదో ఒక 5 నిమిషాల పని.
ఒక్క చిన్న ఇది ఈ కేసు.
ఇది పోనేమన్నా ఇప్పుడు తేల్చేదా?
హ్మ్.
కాదు, సావదు.
హ్మ్.
అనవసరంగా ఇదేంటంటే మీడియాలో ఓవర్ యాక్షన్తో ఇది చదువుకున్న మూర్ఖులు పెట్టే కవరేజ్, దాని చదువుకున్న మూర్ఖులు పొట్లాడుకుంటున్నారు ఇందులో.
హ్మ్. హ్మ్. అవును. కానీ ఒకటి మీరన్నట్టు రకరకాల వివిధ డిశ్చార్జ్ పిటిషన్లు వేసినా కేసు అయితే ఫైనల్‌గా ఒకటి jagan మీద ఉన్నది. ఈ సంవత్సరంలో యాడ్ అయిన కొత్తగా ఆ లిక్కర్‌ది ఒకటి, ఇదొకటి. ఓకే. అందులో కూడా ఇందులోకి రావు.
అవి మళ్ళీ ఇందులోకి రావు.
కానీ చంద్రబాబు గారి హయాంలో స్కిల్ డెవలప్‌మెంట్ గాని, ఫైబర్ నెట్ గాని, ఇన్నర్ రింగ్ రోడ్డుది గాని, ఇసుకది గాని, ఇలా ఇప్పుడు ఇవన్నీ వీళ్ళ 2 రోజుల నుంచి రేపు అధికారం గనక మారితే ఈ కేసులు ఎక్కువ కోర్టుల చుట్టూ తిరగడమే సరిపోద్దా? అందుకేనైనా ఇంకో 30 ఏళ్ళు అధికారంలో వీళ్ళే ఉండాలి, jagan రాకూడదని.
లేదు లేదు, అది వాస్తవంగా జడ్జి గారు ఎగ్జామ్షన్ ఇచ్చేసారు ఆయనకి.
ఇది స్కిల్ దాంట్లో.
స్కిల్ దాంట్లోనే కాదు, అన్ని కేసుల్లో కూడా
హ్మ్. హ్మ్. హ్మ్.
చివర్లో జడ్జి గారు తీర్పిచ్చింది, వాటన్నిటి మీద కూడా ఎగ్జామ్షన్ ఇచ్చేసాడు ఆయన హైకోర్టులోని.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అక్కడ అది jagan కి ఇవ్వాల
హుహు. హ్మ్. ఓకే. ఓకే. అంటే ఈ అధికారంలో ఉన్నప్పుడే కదా ఎగ్జామ్షన్.
కాదు కదా, ఆయన అధికారంలో లేనప్పుడే ఇచ్చారు ఎగ్జామ్షన్.
ఆహా! స్కిల్ విషయంలో ఇచ్చారు.
స్కిల్లే కాదు, అన్ని కేసులు కూడా.
ఇన్నర్ రింగ్ రోడ్డు మీద. హ్మ్.
లేకపోతే ఎందుకు అటెండ్ కావట్లా?
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఆయనే వాళ్ళ లాయర్లు అటెండ్ కావచ్చని ఇచ్చేశారు.
హ్మ్. అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ఇంతకుముందు jagan కూడా అటెండ్ అంటే ఇంతకుముందు jagan కూడా అటెండ్ కాలేదు కదా! ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు.
jagan ఎప్పటికప్పుడు పిటిషన్లు వేస్తూ వచ్చారు సీఎం కాబట్టి అనేసి.
అవును. వేస్తా వచ్చారు. హ్మ్.
ఈయన అట్ట పిటిషన్లు అక్కర్లేదు ఇక, వాళ్ళ లాయర్లు అటెండ్ అవ్వడానికి అనుమతి ఇచ్చేశారు హైకోర్టులోనే.
హ్మ్. ఆహా! అంటే బాబు గారి వరకు మినహాయింపు. ఇప్పుడు ఈ కేసులో అయితే లోకేష్ గారు కూడా ఉన్నారని ఫైబర్ గ్రిడ్ దాంట్లో ఆయన కూడా ఉన్నారని అప్పుడు ఆయన పేరు పెట్టారు.
ఆయనకు కూడా ఇచ్చేశారు, అన్ని ఎగ్జామ్షన్స్ వచ్చేసినాయి వాళ్ళకి, ఇతనికి రాలా.
హుహు. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. కేసులు మాత్రం నడుస్తాయి. ఏం జరుగుద్దనేది తెలీదు. రైట్.